Praise the Lord. Hi friends, Koti Bible Telugu fact YouTube ఛానల్లో మీకు ఒక యాప్ను, కొత్త యాప్ని తీసుకుని వచ్చాం. ఈ యాప్లో ఉన్నటువంటి చాలా విషయాలు మనకు చాలా చక్కగా అర్థమవడానికి వీలుగా ఉంటుంది. కనుక ఈ తెలుగు బైబిల్ ఒకసారి మనం చూసినట్లయితే, తెలుగు బైబిల్ మీకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క తెలుగు బైబిల్ని చూసినట్లయితే దాని యొక్క ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఆదికాండంలో మొదటి అధ్యాయంలో మనకు ఏమేమి వివరిస్తూ ఉన్నాడు, ఏమేమి చెప్తా ఉంది అనే దానిని గురించి ఇక్కడ మనకు చాలా చక్కగా వివరంగా వ్రాయబడి ఉంటుంది. అలాగే ఆదికాండంలో మొత్తము మనము మొదటిగా చూసినట్లయితే ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఆ అధ్యాయాలులో కూడా ఎన్ని వచనాలు ఉన్నాయి అనేది చాలా చక్కగా మనకు చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క తెలుగు బైబిల్లో మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ బుక్ ప్లస్ చాప్టర్ వర్షన్ అని ఉంటుంది. దాని కిందన ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ అనేది ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ యొక్క ఇంట్రడక్షన్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఆదికాండం గ్రంథకర్త ఎవరు, ఏ కాలంలో రాశారు, స్వీకరించిన వాళ్ళు ఎవరు, అయితే ప్రయోజనాలు ఏంటి, దాని యొక్క ముఖ్యాంశాలు ఏంటి, ఈ ఆదికాండంలో ఉన్నటువంటి దానిని ఎన్ని భాగాలుగా వివరించవచ్చు అనేటువంటి విషయాన్ని మనకు తేటగా అర్థమవుతూ ఉంటుంది. సరే, ఇకపోతే ఇక్కడ డబల్ ఏ కనిపిస్తూ ఉంది కదా, దాన్ని మనం ఒకసారి క్లిక్ చేసినట్లయితే దాంట్లో నుండి మనము ఆ యొక్క పుస్తకంలో ఉన్నటువంటి కలర్స్ మార్చుకోవడానికి కానీ, లేదంటే దాన్ని మనం నచ్చినటువంటి కలర్లో మనం పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంది. అలాగే చర్చ్ బార్లోకి వెళ్ళి మనం ఆ చర్చ్లో ఒకవేళ ప్రేమ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే మనకు ఆ యొక్క ప్రేమను గురించినటువంటి విషయాలు ఎన్ని వచనాలు ఉన్నాయో ఆ వచనాలను కూడా మనకు కింద ఈ స్క్రోల్లో మనకు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క యాప్ చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే తెలియని వారికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. కనుక మన యొక్క Koti Bible Telugu fact YouTube channel నచ్చి